కృష్ణాజిల్లా గన్నవరం నిజాలను గ్రహించకుండా గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావుపై నూజివీడు నియోజకవర్గం టిడిపి నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేయటంపై గన్నవరం నియోజకవర్గ టిడిపి నాయకులు మండిపడ్డారు. గన్నవరం టిడిపి క్యాంప్ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. టిడిపి రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బచ్చుల సుబ్రహ్మణ్యం, టిడిపి రాష్ట్ర కార్యదర్శి దొంతు చిన్న, నాగార్జున సాగర్ ఎడమ కాలువ project committee vice chairman Alla Venkata Gopalakrishnarao, Gannavaram నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు పరుచూరి నరేష్, గన్నవరం నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు మేడేపల్లి రమ, బాపులపాడు మండల టిడిపి అధ్యక్షులు దయాల రాజేశ్వరరావు తదితరులు నూజివీడు టిడిపి నాయకులు చేసిన వ్యాఖ్యలను ఖండించారు.
కేంద్ర తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు గవర్నమెంట్ విప్గా మా గౌరవ శాసనసభ్యులు yarlagadda venkatrao గారు జనరల్ విషయాలు చెప్తూ నూజివీడు నియోజకవర్గంలో అక్రమ మైనింగ్ జరుగుతుందని చెప్పి మా రొటీన్లో చెప్పడం జరిగింది. ఇవాళ మా మా నియోజకవర్గానికి చెందిన వైసీపీ నాయకుడు కడియాల సతీష్ అనేవాడు అక్కడ మన కొలుసు పార్థసారథి గారు ప్రధాన అనుచరుడు ఉన్న ఉన్నటువంటి లింగమనేని కిషోర్ దా ద్వారా ఇదే వెహికల్స్ని అక్కడ పెట్టి అక్రమ మైనింగ్ చేస్తుంది వాస్తవం కాదా? మీరు చెప్తా ఉన్నారు, ఇదిగో అక్రమ మైనింగ్ని బయట పెట్టండి అండి, బయట పెడతా ఉన్నాం, ఇది వాస్తవం కాదా మీరే చెప్పాలా? ఎక్కడో బయట నుంచి తోలుకొచ్చామని చెప్తూ ముసునూరు మండలం చిన్నబోయినపల్లి క్వారీ నుంచి మీరు రిసీట్లు పెట్టింది వాస్తవం కాదా? అక్కడ వైసీపీకి నాయకుల్ని ఎంకరేజ్ చేసి మా నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని బలహీనపరచడమే నూజివీడు నాయకుల ఉద్దేశం అని చెప్పి ఈ ప్రెస్ మీట్ పరంగా ప్రశ్నిస్తా ఉన్నా.
నియోజకవర్గం గురించి మాట్లాడుతుండగా ఏమైనా మాట్లాడారు ఆయన? అక్రమ మైనింగ్ జరుగుతుందని మాట్లాడారు. ఎందుకన్నారు? మా మా నియోజకవర్గంకి వస్తే ఒక్క ట్రక్కు కావాలన్నా అయ్యా సెంట్రల్ విజిలెన్స్ జరుగుతుంది, కార్యకర్తల్ని ఆయన బుజ్జగించి చెప్తున్నారు, సెంట్రల్ విజిలెన్స్ విజిలెన్స్ జరుగుతుంది, విజిలెన్స్ జరిగిన తర్వాత మీకు ఏమైనా ఇళ్ళకి కావాల్సి వచ్చినా, ఎక్కడైనా మీకు సొంత స్థలాలకు కావాల్సి వచ్చినా నేను అప్పుడు ఏర్పాటు చేస్తాను, అప్పుడు దాకా మీరు దయచేసి ఏం మాట్లాడొద్దన్నారు. అటువంటి నీతి నిజాయితీలతో నడిచే వ్యక్తి మా గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారు. వెంకట్రావు గారి మీద మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేటప్పుడు, నియోజకవర్గంలో మీరు మాట్లాడేటప్పుడు నూజివీడు నియోజకవర్గంలో నూజివీడు నియోజకవర్గం నుంచి ఒక్క మాట్లాడుతాను, మీరు సమాధానం చెప్పండి. నూజివీడు నియోజకవర్గంలో ఒక వ్యక్తిని ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారిని నియోజక ఇన్ఛార్జిగా ఉంచి ఆయన కార్యకలాపాలు చేసిన తర్వాత ఆయన ఎందుకు మార్చడానికి మీరు ఎందుకు ట్రై చేశారు? అంటే నీతి నిజాయితీలతో ఉన్న వ్యక్తి మీకు అవసరం లేదు, అంతే కదా.
అటువంటి వ్యక్తిని మీరు మార్చిన వాళ్ళు, చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళిన వాళ్ళు మీకు కావాల్సిన మరో వ్యక్తి కోసం ప్రయత్నం చేశారు, మీకు అనుగుణంగా ఉంటారని.
వాళ్ళు ఆపమను.
ఆ వ్యక్తి ఇవాళ మంత్రి అయినప్పుడు ఆయన కోసం ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు. మీరు ఏ విషయంలో మాట్లాడుతున్నారు? మీరు చేసే తప్పుడు పనులకి ఆయన ఒత్తాసు పలుకుతాడనా? బాపులపాడు మండల అధ్యక్షుడు చెప్తున్నాను నేను. మా మండలంలో పెరికిడి గ్రామంలో లారీలు ఆపారు. ఆ లారీలు ఎవరి? గత ఎమ్మెల్యే ముఖ్య అనుచరుడు, ఇటీవల జైలుకి వెళ్ళొచ్చిన ఓలిపల్లి రంగా శిష్యుడు కడియాల సతీష్ బాబు. సతీష్ బాబే రంగా, రంగయ్య కయ్యో, వీళ్ళిద్దరూ తోడు దొంగలు. అటువంటి వ్యక్తులకి మీరు ఇచ్చి తోలించుకుంటూ మా నాయకుడి మీద నిందలేయటానికి మీరు ఏమాత్రం సరిపోతారు? తెలుగుదేశం పార్టీ గురించి ఎట్లా మాట్లాడతారు మీరు? నూజివీడు నియోజకవర్గంపై గాలి వార్తలను ప్రసారం చేయొద్దా? ఆధారాలతో సహా చెప్పాడు ఈ రోజు తమ్ముడు. మీరు ఎక్కడంటే అక్కడ సిద్ధం అంటున్నారు, రండి కూర్చుందాం. ఇంకో మాట మాట అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న వైసీపీ లీడర్స్ వారిని ఎవరు అవినీతి అక్రమాలకు పాడుతున్నారు? ఎవరు వైసీపీ వాళ్ళని చేర్చుకుని వాళ్ళతో వ్యాపారం చేస్తున్నారు? ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా మీరు చేస్తున్నారు. ఏమన్నా అంటారు? చంద్రబాబు గారికి లోకేష్ బాబు గారికి ఇష్టడైన ఈనాటి ప్రభుత్వ వైపు మా నాయకుడి గురించి మీరు మాట్లాడే దమ్ము ధైర్యం ఉందా? దమ్ము ధైర్యం ఉంటే రండి, ఓపెన్గా మాట్లాడదాం. అంతేగాని ఎక్కడో ఇంట్లో కూర్చుని సత్యనారాయణ గారు మిమ్మల్ని అడుగుతున్నా, కొట్టు సత్యనారాయణ గారు, ఎంత పెద్దవాళ్ళు మీరు, ఒక ఐదుగురిని ఆరుగురిని వెనకాల వేసుకుని ముగ్గురు కూర్చుని మీరు ప్రెస్ మీట్ పెట్టారంటే తెలుగుదేశం పార్టీ నాయకుడి మీద మీరు మాట్లాడతారా? లేని మంత్రి కొలుసు కొలుసు పార్థసారథి గారు అన్నారు. ఆయన మంత్రి గారి గురించి ఆయన మాట్లాడారా? నియోజకవర్గంలో జరుగుతున్నాయి అన్నారు. ఆయన ఏమైనా మంత్రి గారిని విమర్శించారా? మీది మీరు ఏదో సామెత ఉంది, గురువింద గారి సామెత, అటు తడుముకుంటే ఎట్లా? మీరేమో వాళ్ళని కంట్రోల్ చేయలేరు. ఎవరి గురించి మాట్లాడతారు? మా నాయకుడి గురించి మాట్లాడతారా? మా నాయకుడి గురించి మాట్లాడే హద్దు హక్కు మీకుందా? ఎక్కడైనా సరే ఛాలెంజ్ చేస్తున్నాం మేము. ఎటువంటి పరిస్థితుల్లోనైనా మేము ఎక్కడ రమ్మని వస్తాం, గుర్తుంచుకోండి. ఖబర్దార్, ఎప్పుడు ఇట్లా మాట్లాడబాకండి. మీరేంటో తెలుగుదేశం మీరు ఎటువంటి పరిస్థితితో మీది దేశమంతా తెలుసు. నూజివీడు నియోజకవర్గంలో ఏం చేశారు. అయినా సరే అక్కడున్న ప్రజలు మీరు ఒక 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 లీడర్ని పక్క దోసేసిన తెలుగుదేశం పార్టీ అభిమానంతో, చంద్రబాబు గారి మీద ఉన్న అభిమానంతో, లోకేష్ బాబు గారి సారథ్యంలో మా అందరికీ న్యాయం జరుగుద్దని నూజివీడు నియోజకవర్గ ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించారు. తెలుగుదేశం పార్టీని ముందు అక్కడ కరెక్ట్ చేయండి. మా gannavaram నియోజకవర్గం గురించి మాట్లాడే హక్కు మీకు లేదు.
నూజివీడు పెద్దలకి, మండల పెద్దలకు కానీ పార్టీ పెద్దలకు గౌరవించి చెప్తున్నాను, మీరు కళ్ళు తెరవండి. మీ వెనకాల కార్యకర్తలు నలిగిపోతున్నారు, మాతో ఫోన్లు సంభాషిస్తారు.
దయచేసి మీరు బొగ్గుమనాల్సింది ఎవరి మీద? ఇకమైటైనా నూజివీడు నియోజకవర్గ కార్యకర్తలు కాపాడుకోండి, ఆర్థికంగా బలపడేలా తయారు చేయండి. ఎవరు పడితే వాళ్ళు ప్రో ప్రెస్ మీట్లు పెడితే మండల పెద్దలు ప్రోత్సహించొద్దు. మాధవ్ అనే వ్యక్తి భూగర్భ గనుల శాఖ మంత్రిని ప్రశ్నించాడు కదా. నేను మాధవ్ నీకు ఒకటే చెప్తున్నా, నీ మంత్రిని బాధ్యతగా ఉండేలాగా చూసుకో అయ్యా. నువ్వు అది ఎదుటి శాసనసభ్యుడిని నువ్వు మాట్లాడే స్టేజ్ నీది కాదు. నా తెలుగుదేశం పార్టీలో, నా తెలుగుదేశం కమిటీలో ఒక చిన్న కార్యదర్శి పోస్టుతో కూడా విమర్శించే స్థాయి కూడా నీది కాదు. ఇంకోసారి మళ్ళీ చెప్తున్నా, gannavaram నియోజకవర్గం శాసనసభ్యులు ఏ రోజు నూజివీడు నియోజకవర్గంలో వేలు పెట్టిన దాఖలాలు ఉన్నాయా? మంత్రి గారికి మా నియోజకవర్గంతో పని ఏంటి అంటే మా మాజీ శాసనసభ్యుడితో ఆయన లింకులు ఉన్నాయా? నాకు నేను అనుమానం వచ్చి అడుగుతున్నాను. ప్రతిదానికి మా మా gannavaram నియోజకవర్గంలో వైసీపీ వాళ్ళతో ఏంటి ఆయనకి పని? ఇంకా సాక్ష్యాధారాలు ఉన్నాయి ఇవన్నీ. ఇప్పుడు ఆ రోజు ప్రమాణ స్వీకారం రోజు ఆ కాంట్రాక్టుల సంగతి ఏంటో ఈ వేబిల్లులు కూడా మీకు మీడియా వాళ్ళకి ఇస్తాను. నిన్న ప్రెస్ మీట్లో మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పాపం తెలియక ప్రెస్ మీట్ పెట్టేశారేమో, దయచేసి అర్థం చేసుకోండి. కొన్ని లారీలు పట్టుబడిన లారీలు కడియాల సతీష్ అనే వైసీపీ వ్యక్తి లారీలు వేబిల్లులు ముసునూరు ముసునూరు మండలం చిల్లబోయినపల్లి గ్రామం. ఈ లారీలు పట్టుబడితే ఆదర బేదర మంత్రి గారి అనుచరుడు లింగంనేని పేరు లింగమనేని కిషోరు, కడియాల సతీష్ ఆ కారేసుకొచ్చారు మా మంత్రి గారి లారీలని.
కిషోర్.
మంత్రి గారి లారీలని వాళ్ళు చెప్తున్నారు. మరి వైసీపీ వాళ్ళ ఈ లారీలు మంత్రి గారియా? ఇంకొకసారి కనుక నా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి నేను అర్థమయ్యేలా చెప్తున్నాను, కొంచెం జరిగేవన్నీ పూర్తిగా వాస్తవాలు తెలుసుకుని మీరు మాట్లాడితే బాగుంటుంది. కనీసం మన నూజివీడు మా తెలుగు యువత కార్యకర్తలు కూడా కొంచెం ఆర్థికంగా బలపడేలా మీరు మంత్రి గారి మీద బగ్గుమంటారని ఆశిస్తూ, ఇక మీద సాక్ష్యాధారాలు కావాలన్నా తెలుగు యువత అధ్యక్షుడిగా నేను ఎప్పుడూ రెడీగా ఉన్నాను. ఆధారాలన్నీ పూర్తిగా ఉంటాయి నా దగ్గర. బొద్దనపల్లి కానీ గొల్లనపల్లి బార్డర్లో తోటపల్లి దగ్గర నా రాత్రిపూట జరిగే మైనింగ్లన్నీ నా దగ్గర వాస్తవాలన్నీ ఆధారాలు ఉన్నాయి. నన్ను నూజివీడు రమ్మన్నా సరే, మీరు నా దగ్గర gannavaram వచ్చినా సరే, మన తెలుగు తమ్ముళ్ళు ఏది వైసీపీలో అయితే నేను అసలు నేను లెక్క చేస్తాను, తెలుగు తమ్ముళ్ళు కాబట్టి కూర్చోబెట్టి మాట్లాడతాను, అన్ని వివరంగా అర్థమయ్యేది చెప్తాను.
యార్లగడ్డ వెంకట్రావు గారు కేంద్ర కార్యాలయంలో రాష్ట్రంలో వివిధ అంశాల మీద ఆయన మాట్లాడడం జరిగింది. ఈ క్రమంలో ఆయన అంతటగా ఆయన నూజివీడు నియోజకవర్గంలో జరుగుతున్న అక్రమ మైనింగ్ని ప్రస్తావించలేదు. కానీ మీడియా సోదరులు ఆయనకి వేసిన ప్రశ్నలు ఆ క్రమంలో gannavaram నియోజకవర్గంలో మైనింగ్ అనేది జరగట్లేదు, అక్రమ మైనింగ్, కానీ నూజివీడు నియోజకవర్గంలో అక్రమ మైనింగ్ జరుగుతుందని అని ఆయన ప్రస్తావించడం జరిగింది. gannavaram నియోజకవర్గంలో మైనింగ్కి పర్మిషన్ ఇమ్మని యార్లగడ్డ వెంకట్రావు గారిని కార్యకర్తలు అడుగుతుంటే విజిలెన్స్ జరుగుతుంది, సంయమనం పాటించండి అని చెప్పిన వ్యక్తి యార్లగడ్డ వెంకట్రావు గారు.
అన్నా మరి నూజివీడు నియోజకవర్గంలో అక్రమ మైనింగ్ జరుగుతుంది, ఇక్కడ మీరు విజిలెన్స్ అని అంటున్నారని కార్యకర్తలు అడిగినప్పుడు ఆయన దాని మీద దృష్టి పెడితే వాస్తవాలు బయటకు వచ్చినాయి. నిజంగా నూజివీడు నియోజకవర్గంలో అక్రమ మైనింగ్ జరుగుతుందని సోదరుడు ఆధారాలతో సహా చూపించడం జరిగింది. దీన్ని నూజివీడు తెలుగుదేశం పార్టీకి చెందిన సోదరులు నిన్నటి దినాన ప్రెస్ మీట్ పెట్టి ఖండించారు అని చెప్పి చూస్తూ ఉన్నాము. ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి ఖండించాల్సిన అవసరం అయితే నూజివీడు నియోజకవర్గ తెలుగు తమ్ముళ్ళకి ఏ మాత్రం కూడా అవసరం లేదు. ఎందుకంటే yarlagadda venkatrao గారు gannavaram నియోజకవర్గానికి వచ్చినప్పటి నుంచి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న వ్యక్తి. అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళాలి, అన్ని నియోజకవర్గాల్లో రోల్ మోడల్గా gannavaram నియోజకవర్గాన్ని చూపించాలన్న ఉద్దేశంతోనే మరి మన పదిహేడో తారీఖున డిసెంబర్ పదిహేడో తారీఖున జాబ్ మేళా నిర్వహించి నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే క్రమంలో పదిహేను వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. gannavaram నియోజకవర్గానికి పట్టిన చీడని పీడని వదిలించి gannavaram నియోజకవర్గంలో అభివృద్ధిని చేసి చూపించాలని తహతహలాడుతున్న వ్యక్తి. ఆయనకి అమెరికాలో సైతం కంపెనీలు ఉన్నా కానీ అంత లగ్జరీ లైఫ్ను వదులుకొని gannavaram నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చరిత్రలో కనీ విని ఎరుగని మెజారిటీతో gannavaram నియోజకవర్గ ప్రజలు అతనికి అంత మెజారిటీ ఇస్తే ఆయనకి పక్క నియోజకవర్గం, ఇది ఎక్కడ ఉత్తరాంధ్రలోనో రాయలసీమలోనో లేదు నూజివీడు, పక్క నియోజకవర్గంలో అక్రమ మైనింగ్ జరుగుతుందని తెలియజేస్తే దానికి మంత్రి గారు, గౌరవ మంత్రి గారు, ఎమ్మెల్యే గారు కూర్చుంటే మాట్లాడుకునేదాన్ని. ఈ పొట్లూరి సత్యనారాయణ అనే వ్యక్తి ఆ యొక్క కార్యకర్తలను కూర్చోబెట్టి ఈ విధంగా ప్రెస్ మీట్లు నిర్వహించడం సబమేనా అని ఈ యొక్క పత్రిక సభాముఖంగా అడుగుతా ఉన్నాం.
మొన్న ఐదో తారీఖు నాడు ఏదైతే gannavaram శాసనసభ్యులు వెంకట్రావు గారు రాష్ట్ర పార్టీ కార్యాలయంలో మాట్లాడారో అవన్నీ కూడా మనం మీడియా ద్వారా విన్నాము, ప్రెస్ ద్వారా కూడా చదువుకున్నాం. కాబట్టి ఆయన గారు ఆంధ్రప్రదేశ్ చీఫ్ విప్గా ఉన్నారు. పైగా gannavaramలో ఎన్ని బాధలు పడింది ఏంటనేది కూడా మాకు తెలుసు. ఆయన గారు కూడా చాలా దగ్గరగా ఉండి మాకు ముందు కూడా చూశారు, వచ్చినా కూడా బోల్డు ఇబ్బందులు పడ్డారు, అవి కూడా ఆయన గారికి తెలుసు. ఇవాళ gannavaram మాజీ శాసనసభ్యులు అనుచరులు ఇవాళ కూడా మరి తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉండి ఆ రకంగా నూజివీడు కాన్స్టిట్యున్సీలో అక్రమ మైనింగ్ మరి స్థానికంగా ఉన్న మినిస్టర్ గారు అవనండి, అనుచరులు కానీ ఎవరన్నా కానివ్వండి, ఇప్పుడు వాళ్ళ ప్రోత్సాహం లేకుండా వాళ్ళు తోమటం అనేది నేనైతే జరుగుద్ది అనుకోవట్లేదు.
బండి కింద బండి చివర ఉంది.
అది ఇవాళ జరుగుతూనే ఉంది, దానికి అది నగ్న సత్యం. అది దానికేదో మేమేదో తప్పు చేసినట్టుగా నిన్న మీ అనుచరుని పెట్టి ప్రెస్ మీట్ పెట్టి ఒకరికి నలుగురు చేత మాట్లాడి చేయటం, అర్హత వాళ్ళ చేత ప్రెస్ మీట్ పెట్టి ఇవ్వటం, మీరు అర్హత ఉన్న వాళ్ళతో పెట్టిండి పర్లేదు, మాకు ఇబ్బంది ఏమి ఉండదు. వాళ్ళు ఎవరు రెండు దాకా వైసీపీలో పనిచేసిన వాళ్ళు, మళ్ళా మీరు రాగానే మీకు వచ్చి మీకు అనుకూలంగా పనిచేస్తున్నారు. గతంలో ఎంతోమంది పనులు చేశారు, టీడీపీకి నాయకులు పనిచేశారు, చాలామంది చేశారు. ఏ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీలో వాళ్ళు కొమ్ము కాయటం. ఇవాళ వాళ్ళ మీద కొన్ని ఎర్రచందనం చెక్క కేసులు కూడా ఉన్నాయి వాళ్ళ మీద. నాకు తెలిసి గతంలో నాకు ఐడియా ఉంది, దాని గురించి కూడా ఒకసారి ఆరా తీయాలి. ఇప్పుడున్న ప్రెస్ మీట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తిగా అవినీతికి అలవాటు పడిపోయారు. వాళ్ళు మినిస్టర్ గారి దృష్టికి వెళ్తలేదు నాకు తెలియదు, కానీ అయితే అక్కడ అవినీతి జరగట్లేదు మినిస్టర్ గారు కానీ మినిస్టర్ అనుచరులు కానీ అంటే దానికి అక్కడున్న స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న మాజీ శాసనసభ్యుడు ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు ఈ ప్రభుత్వం వచ్చిన ఆ ఏడు నెలల కాలంలో ఆయన జరిగిన మూడు నెలలు నాలుగు నెలల కాల పరిమితిలో ఆయన ఎవరెవరికైతే ఆయన కంప్లైంట్ చేశాడనేది కూడా నా దగ్గర ఆధారాలు సహా ఉన్నాయి. అక్కడ మైనింగ్ విషయంలో ముద్రబోయిన వెంకటేశ్వరరావు అనే మాజీ శాసనసభ్యుడు ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, కలెక్టర్కి కూడా లెటర్లు పెట్టారు. అవి నా దగ్గర సాక్ష్యాలు సహా ఉన్నాయి. అక్కడ మైనింగ్ జరగకపోతే ఈ లెటర్లు పెట్టాల్సిన అవసరం మాజీ అంటే సొంత పార్టీ అయి ఉండి పక్క శాసనసభ్యుడు, పక్క మినిస్టరు అవినీతి చేస్తా చెప్పడం అంటే ఆధారం లేకుండా చేస్తారా? ఆధారం లేకుండా మీరు ఆరోపణలు చేస్తారా? ఆధారాలు ఉంటాయి. అయినా ఇవాళ మైనింగ్ తో అక్కడ మీకు మైనింగ్ పర్మిషన్ అక్కడ ఉందా? అక్రమ మైనింగ్ తోటతో పర్మిషన్ ఉందా? ఉంది. రెండు వేల ఇరవై ఆరు దాకా ఒకటి పైన పర్మిషన్ ఉంది, ఆడి మైనింగ్ మొత్తం తోమేస్తుంది. రండి వెళ్దాం, మన ప్లాట్లోకి వెళ్దాం, రండి చూద్దాం. అక్కడ పర్మిషన్ ఎవరికి ఉన్నాయి, మైనింగ్ అక్కడ ఎందుకు తోముతున్నారు? దానికి మీరు ఏంటి అరెస్ట్ చేస్తున్నారు? మీరు ఏ ఏమనుకుంటారు? మీరు కూర్చున్నారండి, మీరు ఎవరు అనుచరులేదు చెంచాలు ఉన్న చెప్పి ప్రశ్న పెట్టి సరిపోదు. నిప్పు లేకపోతే పొగరాదన్నట్టుగా వాస్తవాలు అవాస్తవాలు మీరు సరి చేసుకుని మినిస్టర్ గారు కూడా చెప్తున్నా నేను, మీ అనుచరులు కూడా చెప్తున్నా. అక్కడ అనేది మైనింగ్ జరుగుతుంది అనేది అక్కడ ప్రజలు వాపోతున్నారు. ముఖ్యంగా ఇవాళ ఒక రాష్ట్ర మినిస్టర్ అంటే ఖచ్చితంగా అందరూ ప్రతి ఎంప్లాయీ కూడా మాట వినే పరిస్థితి తెచ్చుకుంటారు, అది వాస్తవం కూడాను. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఉద్యోగస్తులు కూడా మీరు భయభ్రాంతులు చేసి ఏమైనా చేస్తే మేము చెప్పలేం.
ఇంకోటి లోగో లేకుండా తీయచ్చు.
కానీ కంప్లైంట్స్ ఉన్నాయా లేదా, సాక్ష్యాలు ఉన్నాయి, కంప్లైంట్స్ ఉన్నాయి, రండి. ముద్ర వెంకటేశ్వర మొత్తం అన్నిటికీ లెటర్లు పెట్టాడు.
దానికి సమాధానం లేదు మీ దగ్గర. ఆ లెటర్ నా దగ్గర నేను తీసుకొచ్చి మీకు చూపిస్తా కావాలంటే. ఇంకా దయ ఉంచి మీరు మాది అంత ఒకే పార్టీ కాబట్టి, మనం అన్నముల్లాగా ప్రజలు సేవ చేయడానికి వచ్చాం కాబట్టి దయ ఉంచి మళ్ళీ మీరు నిన్న రాధాంతం చేయబోతే ప్రెస్ మీట్ లేదే వాళ్ళు మాకు. నిన్న చేసిన రాధం అంత ఇంత కాదు, నలుగురు మనుషులు ఐదు మనుషులు పెట్టి ఓ ఊతలు కొట్టేశాడు ఎమ్మెల్యే గారు తప్పు చేసినట్టుగా. ఏం తప్పు చేశాడండి? ఒక ఎదకు మీరు అవకాశం ఇస్తున్నారు అనేది కదా ఆయన ఆరోపణ.
ఇవాళ మా నాయకుడు సారథి గారిని కానీ ఆయనకున్నటువంటి రాజకీయ అనుభవాన్ని కానీ ఎక్కడా కూడా విమర్శించి మాట్లాడాల. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ విప్పుగా ఉండటం వలన రాష్ట్రంలో జరిగేటువంటి అన్ని విషయాల మీద మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి నూజివీడులో జరుగుతున్నటువంటి అక్రమ మైనింగ్, ఎవరైతే ఈ లింగమనేని కిషోర్ అనేటువంటి మీ యొక్క సొంత అనుచరుడు ఉన్నాడో అతను ద్వారా ఈ కడియాల సతీష్ అనే వ్యక్తిని గతంలో ఇతను వైసీపీ అక్రమ మైనింగ్లకు పాల్పడినటువంటి వ్యక్తి, ఇవాళ పేర్లు మార్చి మాజీ మంత్రి కొడాలి నాని గారి వాహనాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి వల్లభనేని వంశీ వెహికల్స్ని కానీ తిప్పుతూ అక్రమంగా మైనింగ్ జరుగుతున్నటువంటి విషయం కరెక్టా కాదనేది మీ యొక్క అంతరాత్మకి వదిలేస్తున్నాం. ఐదు సంవత్సరాలు అనేక ఇబ్బందులను ఎదుర్కొని, కష్ట నష్టాలను ఎదుర్కొని, కేసులు పెట్టించుకుని, జైళ్ళకి వెళ్ళి, కార్యాలయాలు పగలగొట్టించుకుని అనేక ఇబ్బందులు పడ్డటువంటి నియోజకవర్గం ఇది. వైసీపీ నాయకులను అడ్డం పెట్టి మీరు gannavaram నియోజకవర్గ ప్రజలకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? కార్యకర్తల మనోభావాలను దెబ్బతీయాలనేది మీ లక్ష్యమా? ఆస్తులు పోగొట్టుకుని కేసులు పెట్టించుకుని ఇన్ని ఇబ్బందులు పడితే సొంత ఖర్చులతో ఈ నియోజకవర్గం పది సంవత్సరాలుగా ఒక పనికి మాలినోడి చేతుల్లోంచి తెలుగుదేశం కార్యకర్తలను కాపాడుకుంటాకు వచ్చినటువంటి వెంకట్రావు గారి మీద ఇవాళ మీరు ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. బగ్గుమన్న నూజివీడు తమ్ముళ్ళు, మేము ఈ చాలాసార్లు చూసిన వాళ్ళమే. గత రెండు పర్యాయాలుగా అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జిని గెలిపించుకోలేకపోయిన పరిస్థితులు ఒకసారి గుర్తు చేసుకోండి. మనం బగ్గుమన్నామంటే కాదు, ఇక్కడ ఒక రాక్షసుడి మీద పోరాటం చేసినటువంటి వ్యక్తి వెంకట్రావు గారు. ఇవాళ కార్యకర్తలను కాపాడుకుంటాకి వచ్చినటువంటి వ్యక్తి వెంకట్రావు గారు. మీ బళ్ళు అక్రమ మైనింగ్తో నియోజకవర్గం మీద వెళ్తూ ఉంటే కార్యకర్తలు ఆవేదన చెంది ఇది జరుగుతుంది సార్ అంటే దాన్ని వెలికి చెప్పినటువంటి వ్యక్తి వెంకట్రావు గారు. మీ నాయకత్వాన్ని కానీ ఆయన ఎక్కడ విమర్శించలా, ఆలోచన పరుడైన మీకులాగా ఊరికినే వేగ్గా మాట్లాడేటువంటి వ్యక్తి కాదు.
కాబట్టి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి నియోజకవర్గం వైసీపీ నాయకులు అక్రమ మైనింగ్ జరుగుతున్నటువంటిది నిజమా కాదనేది మా పెద్దలు మీకు ప్రూఫ్స్తో సహా అన్నీ మీకు చూపిస్తారు. మేము ఒకటే చెప్తున్నాం, ఇవాళ నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము ఎక్కడికైనా ఆధారాలతో సిద్ధంగా ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఎక్కడికి రమ్మన్నా సరే మేము ఆధారాలతో వస్తాం. శారద గారి రాజకీయ అనుభవాన్ని కానీ మీ యొక్క శీలాన్ని కానీ ఇక్కడ ఎవరో శంకించడానికి ఆయన మాట్లాడాల. ఇవాళ అక్కడ జరుగుతున్నటువంటి అక్రమాలు మా నియోజకవర్గం నుంచి వెళ్తున్నాయి కాబట్టి ప్రజలు, కార్యకర్తలు ఇబ్బందులు పడి కేసులు పెట్టించుకుని అనేక బాధలకి ఓర్చుకున్నారు కాబట్టి వాళ్ళ ఆవేదనని ఆయన వ్యక్తపరచడం జరిగింది. వ్యక్తపరుస్తూ కూడా ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పారు తప్ప ఎవరిని కూడా కించపరచడానికి ఆయన ఉద్దేశం కాదు. మా నాయకుడు అంత అనాలోచిత పరుడు మటుకి కాదు.